Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా ఎపిసోడ్ 14. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అర్జున్ అని గట్టిగా అరిచింది సిరి. నైట్ జరిగింది కొంచెం కొంచెం గుర్తుకొచ్చింది పాపకి. ఆ అబ్బాయి పేరు అర్జునా? నాకు చెప్పలేదే, కనీసం thanks కూడా చెప్పలేదు. నేను చెప్తే కదా నువ్వు చెప్పడానికి, అర్జున్ గురించి ఆలోచిస్తూ అంది సిరి. సడన్గా పైకి లేచి, మరియా నా phone, where is the my phone అని అడిగింది. మీ ఫోనా? నాకు తెలీదు, ఎక్కడ పెట్టారు వెతుకుతూ అంది మరియా. అదే గుర్తుకు రావడం లేదు, నైట్ నీకేమైనా ఇచ్చానా లేక అని ఆలోచిస్తూ, ముందు జ్యూస్ తాగండి, తర్వాత ఆలోచించండి, గుర్తుకు వస్తుంది. కడుపులో ఏమీ లేకపోతే ఎంత ఆలోచించినా ఏది గుర్తుకు రాదు అంటూ జ్యూస్ తాగించింది బలవంతంగా మరియా. ఓ గాడ్, అయితే నా మొబైల్ కార్లో వదిలేశానేమో. ఆ మరియా ఇప్పుడు ఎలా ఏడుస్తుంది గ్లాస్ పక్కన పెడుతూ. బాగుంది, ఇదివరకు దేవుబాబా గురించి ఏడ్చి ఇప్పుడు మొబైల్ కోసం ఏడుస్తున్నారు. కొత్త మొబైల్ తెమ్మని మేనేజర్కి చెప్తానులే, ఏడవకు అంటూ గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయింది మరియా. అయ్యో మరియా, అందులో నా కాంటాక్ట్స్ చాలా ఉన్నాయి ఆ మొబైల్లో, అవన్నీ మిస్ అవుతాయి, అది నా ఏడుపు, మొబైల్ కోసం కాదు వెనక నుంచి అరిచింది సిరి. చాలాసేపు ఇంట్లోనే ఉండడం వల్ల చేతిలో మొబైల్ లేనందుకు బాగా బోరు కొట్టేసింది సిరికి. అప్పుడే మరియా వచ్చి, హోమ్ నుంచి కారు వచ్చింది, వెళ్తావా ఇలాగే గోర్లు గిల్లుకుంటూ కూర్చుంటావా అడిగింది. వెళ్తానులే మరియా అంటూ రెడీ అయి కారు ఎక్కింది. హోమ్కి రీచ్ అవ్వగానే పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు సిరి దగ్గరికి. సిరి వాళ్ళ నాన్న జయరామ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి పెద్ద బిజినెస్ మ్యాన్గా మారాడు. ఆయన భార్య ఆంగ్లో ఇండియన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు రీమా. దాన్ని రాధికగా మార్చి ఆమె పేరు పైన అనాథాశ్రమం పెట్టాడు. రిషికి 10 ఏళ్ళు, సిరికి 6 ఏళ్లప్పుడు రాధిక యాక్సిడెంట్లో చనిపోయింది. వాళ్ళ అమ్మ అంటే సిరికి చాలా ఇష్టం. అందుకే రోజు హోమ్కి వెళ్ళి పిల్లల్ని చూస్తూ వాళ్ళతో హ్యాపీగా గడుపుతుంది సిరి. చాలాసేపు పిల్లలతో ఆడుకొని అక్కడే స్నాక్స్ తినింది సిరి. ఆఫీస్ రూమ్కి బాయ్ వచ్చి, మేడం మీకు పార్సల్ వచ్చింది అంటూ చేతిలో పెట్టాడు. ఏంటి పార్సల్, ఎవరు పంపారు అనుకుంటూ రెడ్ కలర్ రీపర్ ఉన్న బాక్స్ ఓపెన్ చేస్తుంది. అందులో తన ఫోన్, ఇయర్ రింగ్, చిన్న రోజ్ ఫ్లవర్తో పాటు మరొక లెటర్ కూడా ఉంటుంది. ఫాస్ట్గా అది ఓపెన్ చేస్తుంది. అందులో ఏముందో అన్న ఆతృతతో.
Hi beauty, sorry naughty beauty, నీ మొబైల్ నా దగ్గరే ఉండిపోయింది. నైట్ చూడలేదు, సో బాగా మిస్ అవుతున్నావని రిటర్న్ చేస్తున్నా. అలాగే నువ్విచ్చిన ఇయర్ రింగ్ కూడా. ఇంకొకటి ఇవ్వలేదని అడగొచ్చు మీరు, కానీ అది మీరిచ్చినది కాదు కదా, అందుకే ఇవ్వను. నాకు చెందాల్సింది నాకు చెందింది. ఒకరు అడగగానే ఇచ్చేది నాకు అవసరం లేదు, అందుకే రిటర్న్ ఇచ్చాను. Take care. Night తిరిగేటప్పుడు జాగ్రత్త, అందరూ నాలా ఉండరు. Bye beauty, sorry naughty beauty, Arjun అని ఉన్న లెటర్ చదువుకుని నవ్వుకుంది ఇయర్ రింగ్ పట్టుకుని చూస్తూ. ఎవరు నువ్వు, వచ్చి కలవచ్చు కదా అనుకుంది మనసులో. రాత్రి జరిగింది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ. సాయంత్రం వరకు అక్కడే ఉండి అర్జున్ ఆలోచనలతో ఇంటికి పయనమైంది సిరి. ఏంట్రా దేవ్, వీడు వచ్చాడు మళ్ళీ ఫైట్ చేయడానికా అడిగాడు దేవ్కి ప్రాణ స్నేహితుడు ప్లస్ వర్కింగ్ పార్ట్నర్ అయిన అజిత్ పర్మిషన్ లేకుండానే దేవ్ క్యాబిన్లోకి వస్తూ. ఆ ఎదవ గురించి మనకెందుకు, కానీ ప్రాజెక్ట్ ఏమైంది అని అడిగాడు సీరియస్గా దేవ్. అయ్యా పని రాక్షసుడా, ఈ ప్రాజెక్టు కూడా మనకే. ఇవాళ డేట్ ఎంత? 16. ఈ మంత్లో మన కంపెనీకి వచ్చిన ప్రాజెక్ట్ 13th ఇది. కనీసం సెలబ్రేషన్కి కూడా ఒక పార్టీ గతి లేదు. అదే వేరే కంపెనీ వాళ్ళు అయితే 3 ప్రాజెక్టులు రాగానే హ్యాట్ అని గట్టిగా అరుస్తూ పార్టీలు సెలబ్రేషన్స్ అంటారు. ఇలా అయితే నేను జాబ్ మానేసి వెళ్ళిపోతా అన్నాడు. సరే వెళ్ళిపో, నీకు ఎవడు జాబ్ ఇస్తాడో నేను చూస్తా అన్నాడు దేవ్. నువ్వు పెట్టవు, అడుక్కు తిననివ్వవు అన్నాడు. ఏడవకు బే, ఇవాళ సురేష్ అంకుల్ ఇంట్లో పార్టీ ఉంది, నాతో పాటు నువ్వు రా అన్నాడు దేవ్. ఏంటి పార్టీ అడిగితే పక్క వాళ్ళ పార్టీకి తీసుకెళ్తావా? నీకిది న్యాయంగా ఉందా? నా పాపం నీకు తగులుతుందిరా దేవ్గా అని. అది సరే, నువ్వు సిరి మాది అన్యోన్య దాంపత్యం అని అక్కడ చూపిస్తారా ఎప్పటిలా అని అడిగాడు అజిత్. డౌటా అన్నాడు దేవ్. అది కాదురా, మీకు మ్యారేజ్ అయ్యి 3 years complete అవుతుంది. ఇప్పటిదాకా కలిసి ఉండేది లేదు. విడిపోయి ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు కదా అన్నాడు. అది జరగని పని, ఆ విషయం నీకు తెలుసు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. అంటే సిరి వైపు నుంచి ఆలోచిస్తున్నాన్రా అన్నాడు అజిత్. తనకేమై బాగానే ఉంది కదా అన్నాడు. నీకు అలాగే అనిపిస్తుంది, నాకు అనిపించడం లేదు అన్నాడు. ఎవరికి అనిపించినా ఎవరికి అనిపించకపోయినా నాకు అనిపించిందే జరుగుతుంది అన్నాడు దేవ్. పాపం రా సిరి అన్నాడు అజిత్. షటప్, వర్క్ చూడు మూసుకొని అన్నాడు దేవ్. నువ్వు శాడిస్టివిరా అన్నాడు అజిత్. Thanks అన్నాడు దేవ్ నవ్వుతూ.
ఇంతకీ సిరి పైన అటాక్ చేసిన వాడిని ఏం చేశావు అని అడిగాడు అజిత్. వాడి ప్రాణాన్ని పైలోకాలకి పార్సల్ చేశాను అన్నాడు కటువుగా దేవ్. ఆ రిషిగాడిని మాత్రం ఏం చెయ్యవు ఎందుకు? వాడే కదా అటాక్ చేయించాడు, అన్నీ తెలిసినా ఎందుకు ఊరుకుంటావు అన్నాడు అజిత్. వాడు చచ్చిన పామ్రా, ఏం చేసి ఏం లాభం, అందుకే వదిలేస్తున్నాను. వాడే కాదు ప్రపంచంలో ఏ శక్తి కూడా సిరిని నా నుంచి దూరం చెయ్యదు నేను అనుకుంటే తప్ప అన్నాడు దేవ్. నువ్వు అర్థం కావు మామ నాకు అంటూ దండం పెట్టి వెళ్ళిపోయాడు అజిత్. రిషి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ప్లాన్ ఫెయిల్ అవ్వడం ఇంకా భరించలేకపోతున్నాడు. It's okay dear, ఎందుకు ఫీల్ అవుతున్నావు, మరో ఛాన్స్ వస్తుందిలే అంటూ డ్రింక్ గ్లాస్ చేతికి ఇస్తుంది రిషి గర్ల్ ఫ్రెండ్. సో ఎక్కడి నుంచి వస్తుంది సోఫియా? వాడు ఆ దేవ్గాడు ఎంత పని చేశాడో తెలుసా? నేను ఎవరినైతే సిరిపైన అటాక్ చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చానో అతడి రెండు చేతులు కట్ చేసి వాడి భార్యకి పార్సల్ పంపించాడు అనగానే వాట్ అంటూ గుడ్లు తేలేసింది సోఫియా. ఎస్, ఎలా సోఫియా, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. సో ఇప్పుడు మనకి డేంజరా? సింగపూర్ మా అన్నయ్య దగ్గరికి పారిపోదామా? కంగారు పడుతూ అడిగింది సోఫియా. అంత సీన్ లేదు, వాడు నన్ను ఏమీ చేయడు అని కూల్గా చెప్పాడు రిషి సోఫాలో వాలి. Is true? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది సోఫియా. 100% సెంటిమెంట్ ఫెల్లో. మా నాన్న వాణ్ణి చిన్నప్పుడు చేరదీసి ఆదరించాడని వాడికి అభిమానం. అదే నాకు కొండంత ధైర్యం. అయినా మన ప్రాబ్లం ఏమీ లేదన్నమాట అంటుంది ఆమె రిషి మాటలు విని. ప్రాబ్లమే ఆ దేవ్ రూపంలో ఉంది, నీకు అర్థం కాదే మెంటల్ దానా అని మనసులో అనుకుంటూ, సోఫీ ఈవినింగ్ ప్రకాష్ అంకుల్ ఇంట్లో పార్టీ ఉంది, మనము వెళ్ళాలి అంటాడు పైకి రిషి. సురేష్ అంకుల్ జయరాం మామయ్య కొడుకు. వరుసకి ఇద్దరు బావా బొమ్మర్దులే అయినా సేమ్ ఏజ్ వాళ్ళు కావడం వల్ల ఇద్దరి మధ్య రిలేషన్ కంటే కూడా స్నేహమే ఎక్కువ ఉండేది. అందుకే జయరాం లేకున్నా వీరి ముగ్గురి పిల్లల మంచి చెడ్డ ఆయనే చూసుకుంటారు. సిరికి దేవ్కి పెళ్లి జరగడానికి కారణం కూడా సురేష్ భార్య నందిని. రిషి ప్రతిసారి దేవ్ని సురేష్ దగ్గర బ్యాట్ చేయడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే సురేష్ ఒకసారి సిరికి డైవర్స్ ఇవ్వమని దేవ్కి చెప్పాడంటే ఆ మాటకి కట్టుబడి దేవ్ డివోర్స్ ఇచ్చేస్తాడు. అంత గౌరవం. జయరాం రాధికల తర్వాత ఇప్పుడు సురేష్ నందినిలు అంటే దేవ్కి.
ఇంటికి వచ్చేసరికి నైట్కు పార్టీ ఉంది అని గుర్తు చేసింది సిరికి మరియా. అప్పటి వరకు అర్జున్ ఆలోచనలతో ఉన్న సిరికి ఒక్కసారిగా గాలి తీసేసిన బెలూన్ లాగా అయిపోయింది. అబ్బా, ఇప్పుడు దేవ్తో కలిసి పార్టీకి వెళ్ళాలా, నా వల్ల కాదు అని అరవాలనిపించింది. బట్ వేరే ఆప్షన్ లేదు తనకి. ఇక తప్పక రెడీ అవుతుంది. దేవ్ వచ్చేసరికి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. సిరిని చూసి చూడనట్టు వెళ్ళిపోతాడు దేవ్. తను కూడా అతన్ని చూసి తలదించుకుంటుంది. కాసేపు గట్టిగా ఊపిరి తీసుకొని ఒకసారి తనకు తను ధైర్యం చెప్పుకుంటుంది. కూల్ కూల్, టెన్షన్ వద్దు. ఈ ఒక్క నైట్ గడిస్తే మళ్ళీ ఏ 6 మంత్స్కో 1 ఇయర్కో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండు అని. కాసేపట్లో దేవ్ రెడీ అయి కిందికి వస్తాడు. రండి అంటూ సిరికి చెప్పి ముందుకు నడుస్తాడు. సిరి కారు ఎక్కి దేవ్ పక్కన కూర్చుంటుంది, విండో నుంచి బయటికి చూస్తూ. బహుశా 9 మంత్స్ తర్వాత ఇద్దరు పక్క పక్కన అలా. సురేష్ గేట్ ముందు కారు ఆగుతుంది. వెంటనే భయంగా దేవ్ వైపు చూస్తుంది. అతను కూడా సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఆ చూపుతోనే ఏదో ఆర్డర్ పాస్ చేస్తాడు. మౌనంగా కారు దిగి సిరి దేవ్ పక్కన నించుంది కామ్గా. మరొకసారి చూస్తాడు తన వంక, తన మెడ వంక. వెంటనే తన మెడపై చేయి పెట్టుకొని మెడలో ఉన్న నల్లపూసల చైన్ ముందుకు వేసుకుంటుంది సిరి. ఇక ఆమె రైట్ హ్యాండ్ని దేవ్ లెఫ్ట్ హ్యాండ్లోకి తీసుకొని గట్టిగా పట్టుకొని ముందుకు నడుస్తాడు దేవ్. సిరికి అంత దగ్గరగా ఉండేసరికి టెన్షన్తో గొంతు తడి ఆరిపోతుంది, చెమటలు పట్టేశాయి. నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఫేస్ పైన నార్మల్ స్మైల్తో లోపలికి ఎంట్రీ అవుతుంది. ఎప్పుడెప్పుడు దేవ్ సిరి వస్తారా అని ఎదురు చూస్తున్న రిషికి వాళ్ళు ఒకరి చేతిలో ఒకరు చెయ్యి పట్టుకొని రావడం చూసి కోపంతో రగిలిపోతారు. ముచ్చటైన జంటగా దేవ్ సిరిని వస్తూ కనిపించడంతో సురేష్ నందిని ఇద్దరు సంతోషంతో వాళ్ళకి welcome చెప్తారు లోపలికి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.